వచ్చే Vaikunta Ekadashi సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనాలను కేవలం 2 రోజులు మాత్రమే నిర్వహించాలని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్కు శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ మెమరాండం సమర్పించారు. గతంలో 10 రోజులు నిర్వహించడం ధనార్జన ధ్యేయంగా జరిగిందని అన్నారు. ఆలయ ప్రాశస్త్యం కాపాడాలంటే ఏకాదశి, ద్వాదశి రోజుల్లోనే దర్శనం కల్పించాలని ఆయన కోరారు. దీనిపై ఈవో సానుకూలంగా స్పందించారని స్వామీజీ తెలిపారు.
నమో వెంకటేశాయ. సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి Vaikunta Ekadashi గతంలో 2 రోజులు మాత్రమే జరిగేది. ఏకాదశి, ద్వాదశి ఆ 2 రోజులు పవిత్రంగా భక్తులందరినీ కూడా వచ్చినటువంటి భక్తులకి స్వామి దర్శనాన్ని చేయించే పరిస్థితి ఉండేది. కానీ గత ప్రభుత్వం Vaikunta Ekadashiని 10 రోజులు జరిపించి పూర్తిగా వ్యాపార ధోరణితో చాలా దారుణాతి దారుణం, భారతదేశంలో ఎక్కడా లేనటువంటి Vaikunta Ekadashi 10 రోజులు దర్శనాలంటూ చాలా బాధాకరంగా భక్తుల దగ్గర దోచుకునేటటువంటి దేవుడి పేరు చెప్పి దోచుకున్నారు. ఇది అందరికీ తెలిసినదే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా స్వామి ప్రాశస్యము కానీ, ఆ Vaikunta Ekadashi పవిత్రత కానీ అవి నిండుగా ఉండాలంటే ఆ 2 రోజులు మాత్రమే మనం చేయగలగాలి.